రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల ఫ్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డీజిల్ పెట్రోల్ బంకును నాప్కాప్ చైర్మన్ కొండూరు రవీందర్రావు పునః ప్రారంభించారు. ఈ సందర్భంగా కేడీసీసీ చైర్మన్ కొండూరు రవీందర్రావు మాట్లాడుతూ గంభీరావుపేట ప్రాంత ప్రజలు, రైతులు డీజిల్ పెట్రోల్కు పక్క మండలాలకు వెళ్లవలసిన పరిస్థితి ఉండేదని, వాటిని దృష్టిలో పెట్టుకుని karimnagar జిల్లాలోని మొట్టమొదటగా ప్రాథమిక సహకార సంఘం ద్వారా 2010లో డీజిల్ పెట్రోల్ బంకు ప్రారంభించుకున్నామన్నారు. ఇప్పుడు karimnagar జిల్లాలో 42 బంకులు ఉన్నాయని, వాటిని భారత్ పెట్రోలియం సౌజన్యంతో నడిపిస్తున్నామన్నారు. నేను బాధ్యతలు తీసుకున్నప్పుడు నష్టాల్లో ఉన్న సంఘాన్ని 35 కోట్ల వ్యాపారంకు చేరుకుందన్నారు. రైతుల సహకారంతో, కేంద్ర సహకార బ్యాంకు సహకారంతో ముందుకు వెళ్తున్నామని చెప్పారు.
ఇప్పుడు ఇది ఒక రీటైల్ అవుట్లెట్గా తయారైపోయి అన్ని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఏ రకంగానైతే లావాదేవీలు నిర్వహిస్తారో, ఏ రకంగానైతే కార్యకలాపాలు చేస్తారో, ఇవాళ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారత్ పెట్రోలియం కంపెనీ నుండి ఏరియా మేనేజర్ శరణ్జీత్ గారు వారు రావడం జరిగింది. వారితో పాటు మన పాలకవర్గ సభ్యులు ఉపాధ్యక్షులు రామానుజం గారితో పాటు మన పాలకవర్గ సభ్యులందరితో పాటు ఈ సంఘ సభ్యులు పంపులు ఉన్నాయి మన దగ్గర. ఇంకా రెండు ప్రయత్నం చేసినాం కొత్తపల్లి గిట్ట, అది జాగా అన్ని చేసుకున్నాం. కానీ అన్ఫార్చునేట్లీ ఈ పరిణామం చోటు చేసుకున్న దరిమిలా అది ఆగిపోవాల్సి వచ్చింది. ఏదేమైనా ఇవాళ వ్యవస్థ బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నది. ఇదివరకు కూడా గంభీరావుపేట ఈ పెట్రోల్ బంక్ మంచి పేరు ఉంది. బ్యాంకుతోని కూడా పోటీ పడే రీతిలో సంఘాన్ని ముందుకు తీసుకుపోయి బ్యాంకు చేస్తున్న కార్యక్రమాలు మనం కూడా ఒక పావులను ఆటను తక్కువ చేసి పోటీ పడి కార్యక్రమాలు చేయాలి. దానికి కొద్దిగా డిపాజిట్ సేకరణ కూడా చేసుకోవటానికి కొద్దిగా మేము ముందుకు అంటే మీ అందరి సహకారం కోరుతా ఉన్నా. మంచిగా నడుస్తూ ఉన్నది అనేక కార్యక్రమాలు. ఇవాళ మన సంఘం పెద్ద ఎత్తున కొనుగోలు కూడా మొట్టమొదటిగా మన దగ్గర కొన్న దాఖలాలు మన దగ్గరలోనే ఒక సంవత్సరం ఫ్రీగా రెండు సంఘాలను పెట్టి, కొత్తపల్లి సంఘంతో జగిత్యాల ఒక సంఘం పెట్టి ఫ్రీగా కూడా జోకినాను.